Hi friends, good morning friends. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి తారీఖు ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్.